మూవింగ్ ఆన్, నంద్యాల జిల్లాను వణికిస్తోన్న చిరుత పులులు మహానంది పచ్చర్లలో కలకలం రేపుతున్నాయి. మహానంది ఆలయ సమీపంలో తిరుగుతోన్న చిరుత 3 రోజుల క్రితం గోశాల దగ్గర ప్రత్యక్షమైంది. సీసీ కెమెరాలో కనిపించిన ఆ దృశ్యాలు చిరుతను కన్ఫర్మ్ చేశాయి. దీంతో చిరుత సంచరిస్తూ ఉండడంతో అప్రమత్తమైన ఆలయ సిబ్బంది ఆలయం వెనుక వైపు భక్తులు వెళ్లకుండా బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. ఆలయ మైక్ ద్వారా భక్తులను అప్రమత్తం చేస్తున్నారు సిబ్బంది. చిరుతను సంచరించిన ప్రాంతాన్ని పరిశీలించారు ఫారెస్ట్ అధికారులు. చిరుత ఆచూకీని గుర్తించేందుకు అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు నంద్యాల జిల్లా పచ్చర్లలోనూ అలజడి సృష్టించింది చిరుత. గత నెల రోజులుగా పచ్చర్ల గ్రామంపై దాడికి పాల్పడుతోన్న చిరుతను ఎట్టకేలకు బంధించారు అటవీ అధికారులు. ఒక మేకను ఎరవేసి చిరుతను బంధించారు ఫారెస్ట్ సిబ్బంది. నెల రోజులుగా పచ్చర్ల గ్రామస్తులపై చిరుత దాడులు కొనసాగుతున్నాయి. 4 రోజుల క్రితం చిరుత దాడిలో మహిళ మృతి చెందింది. చిరుతను బంధించడంతో ఊపిరి పీల్చుకున్నారు స్థానికులు. మహానంది ఆలయ వెనుక భాగంలో ఉన్న గోశాల దగ్గర తిరుగుతోన్న చిరుతను చూస్తున్నాము. అర్ధరాత్రి పూట సీసీటీవీ దృశ్యాల్లో స్పష్టంగా చిరుత కదలికల్ని గమనించారు. ఈ నేపథ్యంలో టెంపుల్కి వస్తూ ఉన్న భక్తుల్ని అలాగే ఆ ప్రాంతంలో ఉన్న అందరినీ కూడా అలర్ట్ చేశారు టెంపుల్ సిబ్బంది, అటవీ సిబ్బంది కూడా. మరోవైపు పచ్చర్లలో ఒక నెల రోజుల నుంచి ఈ చిరుత ఇబ్బంది పెడుతోంది. సో ఒక మేకను ఎరవేసి నిన్న దాన్ని పట్టుకున్నారు.